elections హడావిడి, ఇంకా ఆల్మోస్ట్ ఆల్ కంపెయినింగ్కి ఒక 2 రోజులు మాత్రమే ఉంది. ఈ ప్రహసనంలో రోజువారీ వార్తా విశ్లేషణతో మీ ముందుకు వచ్చిండు. మనం ముందుగాల వెలుగు దినపత్రికను ఒకసారి చూద్దాం. దాన్ని చూసే ముందు ఒకే ఒక చిన్న సంఘటన మీకు చెప్పాలి. నరేంద్ర మోడీ గారు ఎందుకు మూడోసారి ప్రధానమంత్రి కావాలంటే, భారతదేశం ప్రపంచంలోనే తలెత్తుకుని సగర్వంగా ఒక గొప్ప దేశంగా అవతరించాలంటే ఆయన డెఫినెట్గా మూడోసారి ప్రధానమంత్రి కావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతసేపు కుట్రలు కుతంత్రాలతో ఒకే మతానికి వాళ్ళు వత్తాసు పలుకుతున్నారు. ఎందుకంటే వాళ్ళ డిఎన్ఏలోనే ప్రాబ్లం ఉంది కాబట్టి. సో అట్లాంటి వాళ్ళని మనం నమ్మాల్సింది అవసరమే లేదు. హిందూ దేశంగా భారతదేశం పరిణమిల్లాలి అంటే నరేంద్ర మోడీ గారు గెలిపించుకోండి. Coming to the point, దానికి తోడుగా నిజంగానే ఆయన మొహం చూస్తేనే పాపం రాహుల్ గాంధీ గారు ఏందో ఆయన జూన్ 4న ఇండియా సర్కార్ అంటున్నాడు. ఎట్లా సాధ్యమనేది మీరు ఒక్కసారి ఆలోచించండి. మనం విశ్లేషణకు వెళ్దాం. ఇక్కడ ఆయన ఏమంటున్నాడంటే 15 ఆగస్టు నాటికి 30 లక్షల ఉద్యోగాల భర్తీ మొదలు పెడతాం అంటున్నాడు. ఇగో ఇదే కుట్ర. 15 ఆగస్టు నాటికి అంట. 15 ఆగస్టు నాటికి అంటే జూన్లో ప్రభుత్వం ఏర్పడితే జూన్, జూలై, ఆగస్టు 15 అంటే దాదాపుగా 2 నెలల 10 రోజులు తర్వాత 30 లక్షల ఉద్యోగాల భర్తీ మొదలు పెడతాడంట. అంటే ఈయన జేబులోకి తీసుకొచ్చేమన్నా మొదలు పెడతాడా అన్నది ఓటర్లు ఆలోచించాల్సిన అవసరం ఉంది. కమింగ్ టు the point, దేశవ్యాప్తంగా రైతులకు రుణమాఫీ. దేశవ్యాప్తంగా ప్రజలారా జాగ్రత్త గుర్తించండి, దేశవ్యాప్తంగా రైతులకు రుణమాఫీ చేస్తాడంట. మహిళలకు ఏడాదికి 1,00,000 రూపాయలు ఇస్తాడంట. ఎంత కుట్రపూరితమైన వాగ్దానాలు చూడండి ఇవి. మహిళలకు ఏడాదికి 1,00,000 రూపాయలు ఇస్తారంట. అంటే ఎంతమంది మహిళలు ఉండాలి? 140 కోట్ల జనాభా ఉన్న భారతదేశంలో ఎవరు అర్హులు, ఎవరు, వాళ్ళకి ఎంతమందికి ఇస్తామన్నది నోటికి ఎంత వస్తే అంత వాగుతున్నాడు అనేది ఇక్కడ మనకు అర్థమవుతుంది. యువతకు ఏడాది పాటు ఉద్యోగ శిక్షణ, యువతకు ఏడాది పాటు ఉద్యోగ శిక్షణ ఇస్తారంట. ఉద్యోగం కాదు ఇచ్చేది, ఉద్యోగ శిక్షణ. తర్వాత 1,00,000 రూపాయలు సహాయం కూడా చేస్తారంట. అంటే మహిళలకు 1,00,000 రూపాయలు, నిరుద్యోగులకు 1,00,000 రూపాయలు ఎక్కడి నుంచి తీసుకొస్తావా నాయన? రాజ్యాంగాన్ని రక్షిస్తామంట, రిజర్వేషన్లు పెంచుతాం. రాజ్యాంగాన్ని రక్షిస్తామన్న పదము నిజంగా కాంగ్రెస్ నోటి నుంచి వస్తే దయ్యాలు వేదాలు వల్లించినట్టే. ఎందుకంటే నెహ్రూ నుంచి ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, సోనియా గాంధీ, ఈ 4 గాంధీలు, ఈ ఫేక్ గాంధీలు ఏం చేశారు? రాజ్యాంగాన్ని తుంగలో దొక్కారు, రాజ్యాంగాన్ని మార్చిర్రు, ఎమర్జెన్సీని విధించిండ్రు. ఇట్లాంటోళ్ళు రాజ్యాంగాన్ని రక్షిస్తారట. ఓకే, ఇది. తర్వాత కార్పొరేట్లకు మోదీ ఎంత దోచిపెట్టారో అంత సొమ్మును పేదలకు పంచుతామట. <laughs> ఎంత దోచిపెట్టిండో లెక్క చెప్పు ఒకసారి, పంచుడు తర్వాత ముందు లెక్క అయ్యా ఫస్ట్ అని ప్రజలు అడుగుతున్నారు. అదాని అంబానీ కోసమే పెద్ద నోట్ల రద్దు జిఎస్టీ అని విమర్శ అంట. ఇక నోటికి ఏదొస్తే అంత. ఈయన గురించి మనం మాట్లాడే వేస్ట్. ఇది ఆజన్మ బ్రహ్మచారి, పాపం ఆ పేరుకే బ్రహ్మచారి, అవన్నీ పక్కన ఆయన. తర్వాత దానికి కౌంటర్గా మన తీస్మార్ ఖాన్ మాజీ ముఖ్యమంత్రి గారు ఏమంటున్నారంటే, మోడీ చేసిన అప్పు 105 లక్షల కోట్లు అంట. మరి అయ్యా నువ్వెంత చేసినావా? మోదీ చేసిన పక్కన పెడతావు, నువ్వెంత అప్పు చేసినావు, ఎంత ముంచినావు, ఎంత కాళేశ్వరం ముంచినావు అని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు. ఇక్కడ 10 ఏళ్లలో ప్రధాని ఘనకార్యవిధి అని చెప్పి కేసీఆర్ అంటున్నాడు. బీజేపీ ఎజెండాలో పేదలే ఉండరు అంట, ఆ పేదలే ఉండకుండా చేయాలనుకుంటున్నాడు ఆయన. కాంగ్రెస్ అన్ని అబద్ధపు హామీలు అంట. ఇక్కడ మళ్ళీ ఈయన ఇద్దరిని విమర్శిస్తాడు. కాంగ్రెస్ ఫ్రీ బస్సు వద్దని మహిళలే అంటున్నారని కామెంట్ చేశాను. కరీంనగర్లో బీఆర్ఎస్ చీఫ్ రోడ్ షో అంట. పాపం ఆయనకు అయిపోయింది కదా, పాపం ఏం మాట్లాడాలో అర్థమవుతలేదు. ఇంకొక బాధాకరమైన విషయం ఏంటంటే, షికాగోలో తెలంగాణ స్టూడెంట్ మిస్సింగ్ అయిన పాపం. ఆయన గురించి మనం మే 2 నుంచి కనిపించట్లేదని కాన్సులేట్ జనరల్ ఆఫ్ ఇండియా వెల్లడి చేసింది. అది కొంచెం బాధాకరమైన విషయమే. తర్వాత నేను అమిత్ షాజీ తర్వాత మాట్లాడతాను. ఇక్కడ ఇంకొకటి, మేడిగడ్డపై టెక్నికల్ కమిటీ వేశారంట. ఇద్దరు ఈఎన్సీలు, ఇద్దరు సిఈలతో పాటు ఇరిగేషన్ అధికారులతో judicial commission chairman justice Ghosh భేటీ అంట. కాళేశ్వరానికి రిపేర్లు చేద్దాం అంటున్నారు. ఎంత ఖర్చు అవుతుందో లెక్క కట్టండి. ఇరిగేషన్ అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం జారీ చేసిండు. ఎన్డీఎస్ఏ మధ్యంతర రిపోర్ట్ ఆధారంగా రిపేర్లు 2-3 రోజుల్లో లెక్క తేల్చి నిర్మాణ సంస్థలకు పనులు అప్పగించే ఛాన్సు. నిర్మాణ సంస్థతోనే ఖర్చు పెట్టించాలని నిర్ణయం. తప్పు ఎవరు చేసినా పబ్లిక్ కోణంలోనే ముందుకెళ్లాలని చెప్పిన సీఎం అంట. ఆయన ఏం చేస్తాడో ఆయన చేతిలో ఉంది, మనకు తెలియదు కదా. ఇంకా ఇక్కడ లాస్ట్ అండ్ ఫైనల్గా రేవంత్ రెడ్డి కూడా పాపం బాగా రెచ్చిపోతున్నాడు. బీజేపీని బొంద పెట్టాలంటున్నాడు, ఓట్ల కోసం దేవుళ్ళను వాడుకుంటున్నారు అంటున్నాడు, దేవుడు కూడా బీజేపీ నేతలను క్షమించరు అంటున్నాడు, రిజర్వేషన్ల రద్దుకు కుట్ర చేస్తున్నారు అంటున్నాడు, రాజ్యాంగాన్ని కాపాడేందుకు రాహుల్ యుద్ధం చేస్తున్నాడంట, ఆయనకు తెలంగాణ సమాజం మద్దతు ఇవ్వాలంటున్నాడు. ఇది సీఎం రేవంత్ రెడ్డి. తర్వాత అమిత్ షా, నేను ఇక్కడ అంటే వెలుగులో ఇంకొక వార్త విశ్లేషించే ముందు ఆ వార్త ఏంటంటే, కేటీఆర్ మీద కోడిగుడ్డు టమాటాలు విసిరేసారు భైన్సాలో. భైన్సాలో కేటీఆర్ చేసిన విధ్వంసం, వాళ్ళ అయ్య చేసిన విధ్వంసం ఏందో మనం చదివే ముందు డబుల్ డిజిట్ పక్కా అని చెప్పేసి తెలంగాణలో 10కి పైగా సీట్లు గెలుస్తామని చెప్పేసి అమిత్ షా అంటున్నాడు. ఈసారి జిహాద్ వర్సెస్ అభివృద్ధి మధ్య ఎన్నికలు, ముస్లిం రిజర్వేషన్ రద్దు చేస్తామంటున్నాడు. ఎంఐఎం, బీఆర్ఎస్, కాంగ్రెస్ ఒక్కటే రాహుల్ వి చైనా గ్యారెంటీలని కామెంట్ చేసిండు. ఇక్కడ నిజంగా కూడా అమిత్ షా ధైర్యంగా చెప్తున్నాడు, ముస్లిం రిజర్వేషన్లను మేము రద్దు చేస్తామంటున్నాడు, కానీ ఎస్సీ, ఎస్టీ, బీసీలకు మాత్రం మేము ద్రోహం చేయమని చెప్పి ఆయన క్లియర్గా చెప్పారు. అయితే ఇక్కడ కాంగ్రెస్, దుర్మార్గమైన కాంగ్రెస్ ఏం చేస్తుందంటే, మేము ముస్లింలకు రిజర్వేషన్ ఇస్తాం అని చెప్తున్నారు, కానీ నీకు దమ్ము ఉంటే బీసీలు, ఎస్సీ, ఎస్టీలు వాళ్ళకి కూడా రద్దు చేస్తామని నువ్వు చెప్పు చూద్దాం అని చెప్పేసి ప్రజలు అడుగుతున్నారు. ఓకే, ఇంకా గత ఎన్నికల్లో 4 సీట్లు గెలిచాం, ఇప్పుడు 10 సీట్లు దాటుతాం. రాష్ట్రంలో 10కి మించి సీట్లలో బీజేపీని గెలిపిస్తే తెలంగాణను దేశంలోనే నెంబర్ 1గా చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చాడు ఆయన. ఇప్పటికే ఇక బీజేపీ జనం మద్దతు ఇచ్చారని అంటున్నాడు. ఇప్పటికే 200 సీట్లకు దగ్గరగా వచ్చామని చెప్పారు. ఈసారి 400 సీట్లు గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు. గురువారం యాదాద్రి జిల్లా రాయగిరిలో బీజేపీ భువనగిరి అభ్యర్థి బూర నర్సయ్య గౌడ్కు మద్దతుగా నిర్వహించిన జనసభలో అమిత్ షా పాల్గొని మాట్లాడారు. సో ఇవన్నిటికంటే చాలా డేంజరస్ పక్కా news ఏంటంటే, అంటే నికృష్టపు బీఆర్ఎస్ పార్టీ ఒకప్పుడు భైంసాలో చేసిన విధ్వంసం, అంటే ఒక వర్గం చేసిన విధ్వంసం, ముస్లింలు చేసిన విధ్వంసానికి మద్దతు పలికిన కేటీఆర్ ఏ మొహం పెట్టుకొని నిన్న భైంసాలో రోడ్ షో చేస్తే అక్కడ ప్రజలు ఊరుకోలేదు. ప్రజలు కాదు, ఎస్పెషల్లీ హనుమాన్ భక్తులు ఏం చేశారంటే కేటీఆర్పై ఉల్లిగడ్డలు, టమాటాలు కొట్టారు. ఆయన ఏమన్నాడు అక్కడ, దేవుడి పేరు చెప్పి ఓట్లు అడుగుతున్నారు బీజేపీ నేతలపై కేటీఆర్ ఫైర్ అయిందంట. దానికి ఏమంటున్నాడంటే మోదీ అదాని సేవలో మునిగిపోయారు అంటున్నాడు. భైంసా రోడ్ షోలో వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అంటున్నాడు. కేటీఆర్పై టమాటాలు విసిరిన హనుమాన్ స్వాములు పోలీసులు లాఠీ చార్జ్ కూడా చేయాల్సి వచ్చింది. ఇంకా పూర్తిగా పోతే భైంసాలో జై శ్రీరామ్ నినాదం కడుపు నింపదు, జై శ్రీరామ్ అంటే ఉద్యోగం రాదు అంటూ కేటీఆర్ మరోసారి కామెంట్స్పై హనుమాన్ దీక్షాపరులు నిరసన వ్యక్తం చేశారు. కేటీఆర్ గో బ్యాక్ అంటూ, కేటీఆర్ ఖబర్దార్ అంటూ నినాదాలు చేశారు. ఆయనపై టమాటాలు, ఉల్లిగడ్డలు విసిరారు. కేటీఆర్ ఫోటో ఉన్న ప్లకార్డులను చెప్పులతో కొట్టి నిరసన తెలియజేశారు. పోలీసులను నెట్టేసి కేటీఆర్ వెహికల్ వద్దకు దూసుకెళ్లే ప్రయత్నం చేశారు. దీంతో గంటసేపు ఉద్రిక్తత ఏర్పడింది. నిరసనపై కేటీఆర్ స్పందిస్తూ ఇలా అల్లరి చేస్తే బీఆర్ఎస్ కార్యకర్తలు ఊరుకోరు, మా వాళ్ళు రెచ్చిపోతే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని చెప్పేసి మిమ్మల్ని రాముడు దాడి చేయమని చెప్పాడా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. సో ఓ రకంగా కేటీఆర్ రెచ్చగొడుతున్నాడు ప్రజల్ని. ప్రజలు రెచ్చగొడితే వాళ్ళు ముందే హనుమాన్ స్వామి భక్తులు, వాళ్ళని రెచ్చగొడితే పరిస్థితులు ఘోరంగా ఉంటాయని చెప్పేసి వాళ్ళు నిన్న చెప్పారు. దానికి ఈయనేమంటాడు, మా కార్యకర్తలు కూడా రెచ్చిపోతారని చెప్పేసి వార్నింగ్ ఇచ్చినట్టు ఇచ్చిండు. సో ఇవన్నీ ఊకు దంపుడు. అక్కడ చెల్లె ముందు జైల్లో ఉందా అది చూసుకో అని చెప్పేసి ప్రజలు అంటున్నారు. అయినా కూడా వాళ్ళకి ఇంకా ఎలక్షన్లో పట్టుకుంది. అటు నాయన పోలేదు, ఈయన అయితే పోయేస్తున్నారు కానీ మరి మీ నాయన అయితే పోలేదని చెప్పేసి ప్రజలు అనుకుంటున్నారు. నెక్స్ట్ మనం దిశ పత్రికకు వద్దాం. దిశ పత్రికకు వచ్చేందుకు మళ్ళొక్కసారి మిత్రులకు చెప్పేది ఏంటంటే, నేను భారతీయ జనతా పార్టీ కార్యకర్తను కాదు, ప్లస్ నరేంద్ర మోడీకి మాత్రమే అభిమానిని. నరేంద్ర మోడీని దృష్టిలో పెట్టుకొని మనం వేసే ఓటు హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని, భారతదేశాన్ని కాపాడే ఓటుగా మారాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్క ఓటు ఒక ఆయుధమే. సో నిజంగా కూడా భారతదేశం ప్రమాదపు అంచులో ఉంది. మత విధ్వంసం రేపుతున్న ఒక మతస్థుల మద్దతుతో భారతదేశం విచ్ఛిన్నం చేయబడి ఊచకోతకు గురి కాబోతున్నదని చెప్పేసి మాత్రమే చెప్పగలుగుతున్నాం. దయచేసి మీ ఓటుని నరేంద్ర మోడీకి వేసి గెలిపించాలని నా అభిలాష. సో నెక్స్ట్ దిశలో ఏముందంటే ఇక్కడ బీఎస్సీ నర్సింగ్ అడ్మిషన్లపై క్లారిటీ ఏది అని చెప్పేసి ఇక్కడ మనకు ఇంకొకటి news ఐటమ్ ఉంది. కామన్ ఎంట్రన్స్ ఎగ్జామ్ ఇంకెప్పుడు, కాలేజీ వర్సిటీలో లేని యాక్షన్ ప్లాన్, ఆదేశించిన పట్టించుకొని వీసీ, అడ్మిషన్ ఎంట్రన్స్ ఎగ్జామ్ నెల రోజుల గడువు ఉంది. రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చి ఏం చేస్తుందని చెప్పేసి నిన్న ప్రజలు అడుగుతున్నారు. నేను నిన్న మెదక్ టూర్లో ఉన్నా, అక్కడ నాకు చాలామంది నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. అటు కేసీఆర్ ప్రభుత్వాన్ని విమర్శిస్తూనే ఇటు రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కూడా విమర్శిస్తున్నారు. దానికి కారణం 1.25 లక్ష కారణాలు ఉన్నాయి. ప్రజలు ఎండలలో మాడిపోతున్నారు. దానికి ఒక్కటి విషయం ఇక్కడ మీకు చెప్పాలి, నరేంద్ర మోడీ గారి గురించి గొప్పగా చెప్పాలని ఏంటంటే, మొన్న ఒక రోజు ఒక 2-3 డేస్ బ్యాక్ విపరీతమైన ఎండలు కొడుతుంటే నరేంద్ర మోడీ గారు 75 ఏళ్ల వయసులో, దాదాపుగా 75 ఏళ్ల వయసులో election కంపెనీలో పాల్గొంటుంటే రాత్రి 10 గంటల తర్వాత చీఫ్ సెక్రటరీస్తోని, అన్ని శాఖల చీఫ్ సెక్రటరీస్తోని ఒక మీటింగ్ పెట్టినాను. చాలా క్రూషియల్ అండ్ కాన్ఫిడెన్షియల్ మీటింగ్ పెట్టినాను. ఆ మీటింగ్ ఏంటి అంటే, దేశంలో ఎండలు రెచ్చిపోతున్నాయి, వాటికి ప్రత్యామ్నాయం ఏంటని చెప్పేసి వాళ్ళను ఆయన వివరణ కోరిండు. మరి భారతదేశంలోని ఏ ఒక్క సీఎం అయినా, ఏ ఒక్క ప్రతిపక్ష నాయకుడైనా, సిగ్గుశరం ఉన్నోడు ఎవడైనా ఈ ఎండల మీద స్పందించిందా అన్నది మీరు ఆలోచించాలా? ఇగో ఇది ఆయన దేశభక్తి. మోడీని విమర్శించే మూర్ఖులకు ఆ మీటింగ్ చెప్పు దెబ్బ. ఏ ఏ ఏ సీఎం అయినా ఎవడైనా పెట్టిందా? అది ఆలోచించండి మిత్రులారా. ఓకే, జర్నలిస్టుల ఫోన్లు కూడా ట్యాపింగ్ అట. సిగ్గు లేదు బీఆర్ఎస్ ప్రభుత్వానికి, సిగ్గు లేదు కేసీఆర్కు, కేసీఆర్ కొడుక్కి, వాళ్ళ మొత్తం మంత్రివర్గానికి సిగ్గు లేదు. లాస్ట్కి జర్నలిస్ట్ ఫోన్ కూడా ట్యాప్ చేస్తారా అని చెప్పేసి జర్నలిస్ట్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. 36 మందికి పోలీసుల ఇన్ఫర్మేషన్, 36 మందికి పోలీసుల ఇన్ఫర్మేషన్ ఆలస్యంగా వెలుగులోకి, కంగుతిన్న విలేకరులు, ప్రారంభమైన స్టేట్మెంట్ రికార్డు. చూసుకో ఇక.
ఇక ఈయనకు చిరంజీవికి ఆయన ఏమనాలో కూడా అర్థం కాదు మనకి. ఈ గోడ మీద ఉంటే ఆ గోడ దూకే పిల్లి అంటాడు. ఆయనకు పద్మ విభూషణ్ ఇచ్చిండ్రు. ఆయనకు ఏమి ఇచ్చినా లాభం లేదు, ఎందుకంటే ఆయన పెట్టక పెట్టక పార్టీ పెట్టిండు, సప్పుడక డైరెక్ట్గా సీఎం కావాలని అత్యాశతో వచ్చిండు, ఓడిపోయిండు, డమాలన్నాడు. ఆ పార్టీని తీసుకుపోయి కాంగ్రెస్లో కలిపేసిండు, సెంట్రల్ మినిస్టర్ అయిండు. ఆయన కూడా సిగ్గు లేకుండా ఇంకా మళ్ళా ఇక ప్రజాసేవ చేయాలి. ప్రజాసేవ చేయాలంటే బ్లడ్ బ్యాంకులు పెట్టడం కాదు, ముఖానికి రంగేసుకున్నావు చాలుగా ఇప్పటివరకు, తాత వయసు అయింది నువ్వు. ప్రజలకు సేవ చేయాలంటే గ్రౌండ్ వర్క్కి వెళ్ళిపో, గ్రౌండ్కి వెళ్ళిపోయి ప్రజలకు సేవ చేయి. రాజకీయాలు నీకు అవసరం లేదు. నీకున్న సెలబ్రిటీ హోదాతోని నువ్వు ప్రజలకి వెళ్ళిపోతే ఇష్టం వచ్చినట్టు. కరోనా టైంలో నువ్వు వంటలు చేస్తావు, ఆమ్లెట్ ఎట్లా వేయాలి, ఏ వంట ఎట్లా వేయాలి, ఇవా చేయాల్సిందే అని చెప్పేసి ప్రజలు అనుకుంటున్నారు. అప్పట్లోనే విమర్శలు వచ్చినాయి. ఈ విభూషణలు విభీషణలు తీసుకున్నాడు కాదు, ప్రజలకు అంకితం అయిపో, జీవితం నీకు ధన్యమైపోయింది అని చెప్పేసి ప్రజలు అనుకుంటున్నారు. ఓకే, తర్వాత ఈ మేడిగడ్డది అన్నారం సుందిల్ల బ్యారేజ్లకు రిపేర్లు అంట, పనులపై దృష్టి సారించండి అంటున్నారు. ఇంకా ఇంకొకటి ఏంటంటే కేటీఆర్ ఇంకో కొత్త విమర్శ ఆయనది, వికసిత్ కాదు విఫల భారత్ అంట. వికసిత్ కాదు విఫల భారత్ అంటున్నాడు ఆయన. 150 హామీలు ఇచ్చిన ఒక్కటి అమలు చేయని మోడీ అచ్చేదిన్ అని చెప్పి సచ్చేదిని తెచ్చిండ్రు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత రాష్ట్రంలో ప్రభుత్వం ఉంటుందో ఊడుతుందో తెలియదు. మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత ఈయనకు పాపం గులాబీకి గుర్తు టెన్షన్ అంట. ఇండిపెండెంట్ కారు పోరిన సింబల్స్ అభ్యర్థులు మొదలైన ఆందోళనట. ఇద్దరు ఇన్వర్టర్లు క్యాండిల్స్ సిద్ధం చేసుకోండి, ఇవే కాంగ్రెస్ 6 గ్యారెంటీలు ట్విట్టర్ వేదిక కేటీఆర్. వీళ్ళకు పని పాట లేదు, ఏం చేయదు, రెచ్చగొట్టుడు మాత్రమే తెలుసు. ఆ తర్వాత మళ్ళీ ఇదే ఇండియా కూటమి మహిళకు 1,00,000 రూపాయలు అని చెప్పేసి ప్రతి నెల బ్యాంక్ ఖాతాలో 8,500 జమ చేస్తామంటారు. డీటెయిల్గా వెళ్ళాలంటే 1,00,000 రూపాయలు ఇస్తామని చెప్పిన తర్వాత ప్రతి నెల 8,500 ఇస్తారంట. మహానుభావుడు ఎవరు, రాహుల్ గాంధీ. ఇంట్లోకెళ్ళి తీసుకొచ్చి ఇస్తాడు, జేబులోకెళ్ళి తీసుకొచ్చి ఇస్తాడు. కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తేనే రాజ్యాంగానికి రక్షణ అట. రిజర్వేషన్ల రద్దుకు మోడీ, అమిత్ షా, ఆర్ఎస్ఎస్ కుట్ర చేస్తుందంటున్నాడు. దేశమంతా కులగణన ఆధారంగా రిజర్వేషన్లు అంట. ఈ కులగణన అన్నది మంచికి జరిగితే పర్లేదు, కానీ ఆ గణాంకాలు తీసి ఈయన ఒక ఘోరమైన చట్టం ఏం తీసుకురాబోతున్నాడంటే, ఒక ఇంటి యజమాని అంటే ఆస్తిపరుడు కనుక చనిపోతే ఆయన ఆస్తిలో 55% ప్రభుత్వం గుంజుకొని 45% మాత్రం పిల్లలకి ఇచ్చి ఆ మిగతా ఆ గుంజుకున్న 55% ముస్లింలకు పంచుతారంట వీళ్ళు. ఇట్లాంటి దుర్మార్గపు చట్టాలు తీసుకురాబోతున్నారు. అందుకే వీళ్ళని 5 కిలోమీటర్ల ఎత్తులో బొంద పెట్టాలి. కేసీఆర్ అంటాడు కదా, నేను 10 కిలోమీటర్లు బొంద పెడతాంటే ఒక గట్ల పెట్టాల్సిన అవసరం అవుతుంది. జూన్ 5 తర్వాత దేశంలో ఇండియా కూటమి సర్కార్ అంట.
అది కథ. ఆయనది. పవర్లోకి రాగానే 50% రిజర్వేషన్ సీలింగ్ రద్దు చేస్తారంట. చూసారా ఎంత కుట్రనో, సీలింగ్ రద్దు చేసి 50% తీసేసి వాళ్ళకి ఇస్తారు. కుల గణన ఆధారంగా రిజర్వేషన్ కల్పిస్తాం, చిన్న చిన్న కంపెనీలను ప్రోత్సహిస్తాం, రాహుల్ గాంధీ పదే పదే చెప్తున్నాడు. ఓకే, నెక్స్ట్ ఇక షరియత్ పాలన. బీఆర్ఎస్ కాంగ్రెస్ మజ్లిస్కు ఓటేస్తే షరియత్ పాలన వస్తుంది, అధికారంలోకి రాగానే ముస్లిం రిజర్వేషన్ రద్దు చేస్తామంటున్నాడు ఆయన, అమిత్ షా అంటున్నాడు. తెలంగాణలోని ఎస్సీ ఎస్టీ బీసీలకు న్యాయం చేస్తామంటున్నాడు, రాష్ట్రాన్ని దేశంలోనే నెంబర్ 1 స్టేట్గా తీర్చిదిద్దామంటున్నాడు. రేవంత్ విను, ఈసారి తెలంగాణలో బీజేపీకి 10 సీట్ల కంటే ఎక్కువే వస్తాయి. రాహుల్ ఇచ్చిన హామీలు ఏవి అమలు కావు, ఇవి జిహాద్ డెవలప్మెంట్కు మధ్య జరుగుతున్న ఎన్నికలు. భువనగిరి సభలో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా. నిజంగా దమ్మున్న మంత్రిగా ఆయన చెప్పిన నాలుగో మాటలు ఏంటంటే జిహాద్కి అభివృద్ధికి జరుగుతున్న యుద్ధం అని చెప్పేసి స్పష్టం చేసిండు. మరి ప్రజలారా, భారతదేశ ప్రజలారా మేల్కొనండి, లేకపోతే ఇక భారతదేశం పని అంతే, హిందూ ధర్మం అడక తినాల్సిన స్థితికి చేరుకుంటుంది. ఇంకొక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే అమిత్ షాను 10కి పైన సీట్లు వస్తాయంటే కాంగ్రెస్ అంటుంది బీఆర్ఎస్కు ఒక్క సీటు రాదు, ఎన్నికలు పూర్తి కాగానే అర్హులకు రేషన్ కార్డులు ఇస్తామట, హైకమాండ్ ఆర్డర్స్తోనే శంకరమ్మకు పార్టీలోకి చేర్చుకున్నామని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటున్నాడు. కాంగ్రెస్కు 13 సీట్లు ఖాయం అంటున్నాడు. సో ఇక ఇది ఉత్తమ్ కుమార్ ఉత్త ప్రగల్భాలు మాత్రమే పలుకుతాడు ఆయన. సో ఎనీహౌ ఏది ఏమైనా కూడా దిశలో వార్తలు కూడా అయిపోయినాయి. సో మిత్రులారా, మళ్ళొక్కసారి చెప్పాల్సింది ఏంటంటే విజ్ఞతతో ఆలోచించండి, లాజికల్గా ఆలోచించండి, ఓటేయండి ఫస్ట్, ఇంట్లో పండుకోవద్దు. శని ఆదివారాలు హాలిడేస్ వస్తున్నాయి, సోమవారం మాత్రం డెఫినెట్గా ఓటేయాలి. ఓటు వేస్తేనే మీరు మనుషులని మనం గుర్తించాల్సి వస్తుంది. అందులో హిందువులు నిజంగా కూడా మానవత్వం ఉంటే మీకు మీరు డెఫినెట్గా ఓటేయాల్సిన అవసరం ఉంది. ఎంత ఓటింగ్ శాతం పెరిగితే అంత హిందుత్వం ధ్వని మనకు వినబడుతుంది, ప్రతి ధ్వని వినబడుతుంది. భారతదేశం ప్రపంచ పటంలోనే ప్రపంచ యవనిక మీద అభివృద్ధి చెందిన దేశాల సరసన నిలబడడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే ఇక నాకేంటి అని ఇంట్లో వండుకుంటే మాత్రం ప్రతి ఒక్కడు నాకేంది నాకేంది అంటే నీ కిందికి నీళ్ళు వచ్చినాక నీకు తెలియదు. ఎందుకంటే నీ ఇంట్లోకి వెళ్ళి ఒక అమ్మాయి లవ్ జిహాద్కు బలైపోతున్నావు, మతోన్మాదానికి గురి కాబడుతున్నావు, తర్వాత నీ ఆస్తిని గుంజుకుంటేనేమో, నీ రిజర్వేషన్ గుంజుకుంటేనేమో, నీ మీద లేనిపోని ట్యాక్సులు పడితేనేమో, ఇవన్నిటికీ కారణం కాంగ్రెస్ ప్రభుత్వం. దాన్ని మీరు నమ్మొద్దు. సో మీరు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఓటింగ్ శాతం పెంచి నరేంద్ర మోడీకి ఓటేయండి. జై తెలంగాణ, జై భారత్, నమస్తే.